ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసేది చికెను ఉల్లగడ్డలు వచ్చేసి ఓవెన్లో పెట్టి కాలుస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినడానికి అన్నం లేకైనా, రోటీ లేకైనా కానీ, చపాతీ లేకైనా, దేంట్లోకైనా కానీ సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకు వచ్చేసి చికెను ఉల్లగడ్డలు వచ్చేసి ఓవెన్లో పెట్టి కాలుస్తాను. ఇది ఏ విధంగా చేస్తా అనేది ఈ వీడియోలో అయితే కనుక చూడండి. చికెన్ అంటే చికెన్ ముక్కలు కాదు, మనము రెక్కల దగ్గర ఉంటాయి కదా, రెక్కల భాగంలోనే జాయింట్లో ఆ జాయింట్ మాత్రమే. ఇవి వచ్చేసి 2 ప్యాకెట్లు అయితే తెచ్చినాను. ఈ 2 ప్యాకెట్లు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి వెనిగరు, మన మైదా పిండి, అది కూల్ వాటరు, ఇవి ఒక రవ ఒక స్పూన్ మీద ఉప్పు, కల్లుప్పు వేసేసి ఇది వచ్చేసి ఒక 10-15 నిమిషాలు 20 నిమిషాలు చేసుకునే ముందు ఇది వచ్చేసి చికెన్ వచ్చేసి ఫ్రెష్దే చేసుకునే ముందు ఇవన్నీ వేసి మనము చికెన్ అయితే నానబెట్టుకుంటే కన్నా స్మూత్గా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం తినేదానికి కూడా టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. అట్లాగే చికెన్ కూడా స్మూత్గా వస్తుంది. నేను ఫస్ట్ అయితే కూల్ వాటర్ అయితే కన్నా ఒక జగ్గు అయితే వేసేసినాను. అట్లాగే వచ్చేసి వెనిగర్ వచ్చేసి ఒక నాకు ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు అయితే వేసేసింటాను. అట్లనే ఒక స్పూన్ వచ్చేసి కల్లుప్పు. అట్లాగే చూడండి, ఉల్లగడ్డలు వచ్చేసి అట్లే తోలు తీయకుండా బాగా అట్లే తీసేసుకుంటాను. అట్లే తీసేసుకొని తర్వాత వచ్చేసి వాటర్ వేసి కొంచెంసేపు అయితే నానబెడతాను. దానిపైన ఉండే మట్టి ఏదన్నా ఇసుక అందుకుంటే కన్నా బాగా నీట్గా అయిపోతాయి. తర్వాత వచ్చేసి కడిగేసుకుంటాను. కడిగేసుకున్న తర్వాత వచ్చేసి ఆ తోలు తీయకుండా అట్నే ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఒక్కొక్క ముక్క తీసుకొని శుభ్రంగా కడిగేసినాను. తర్వాత బొక్కల గిన్నెలు వేసి నీళ్ళు ఏమన్నా ఉంటే కన్నా నీళ్ళన్నీ పోయినాక అయితే కన్నా అట్లే పెట్టేస్తాను. ఆ నీళ్ళన్నీ పోయినాక చూడండి, ఉల్లగడ్డలు వచ్చేసి ఆ విధంగా కట్ చేసుకుంటాను. చికెన్ వచ్చేసి ఈ విధంగా కడిగేసుకున్నాను కదా నీట్గా. ఇది వచ్చేసి ఒక బౌల్లో వేసేసి ఇప్పుడు దీంట్లో మనం కలుపుకోవాల్సిన మసాలాలు ఏంటో చూద్దాము. అట్లాగే చూడండి, పపరికా వచ్చేసి ఒక స్పూన్ అయితే వేస్తాను. సగం స్పూన్ వచ్చేసి పసుపు అయితే వేస్తాను. మిరియాల పొడి వచ్చేసి ఒక స్పూన్ వేస్తాను. అట్లాగే ఒక్కలొక్కలు ఉండే కారం పొడి వచ్చేసి కొంచెం లైట్గా వేసిన అంటే వేసిన అనే విధంగా వేస్తాను. అట్లా ఎర్రగడ్డల పౌడర్ వచ్చేసి ఒక స్పూను, అట్లాగే తెల్లగడ్డ వచ్చేసి ఫ్రెష్ది వచ్చేసి జిగురేసి వేస్తాను. అట్లాగే వచ్చేసి ఉప్పు మన టేస్ట్కి తగినంత, అట్లనే చెక్క పొడి, లవంగాల పొడి 2, ఆ రెండు ఇవి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి దానిమ్మకాయ జ్యూసు, పక్కది వచ్చేసి జైతున్ నూనె, ఆలివ్ ఆయిల్. నేను జైతున్ నూనె అని అరబీలు అంటున్నాను. ఇవి చూడండి, ఫస్ట్ చికెన్ వేసినాను ఒక బౌల్లో, తర్వాత వచ్చేసి ఉల్లగడ్డలు వేసినాను. ఇప్పుడు నేను చూపించిన మసాలాలన్నీ దాంట్లో వేస్తాను. మన టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి దీంట్లో. ఆ మసాలాలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను దానిమ్మకాయ జ్యూస్ ఉంటుంది, దానిమ్మకాయ రసం, అది జ్యూస్ లాగా వస్తుంది. అది గట్టిగా దానిమ్మకాయది. అది వచ్చేసి ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు మేము వేస్తాను. తర్వాత వచ్చేసి ఆలు బాయిలు వచ్చేసి ఒక కాలు గ్లాస్ మీద వేస్తాను. వేసేసి బాగా ముక్కకు మసాజ్ చేసినట్టుగా, అట్లాగే వచ్చేసి ఉల్లగడ్డకు వచ్చేసి మసాజ్ చేసినట్టుగా మసాలా అంతా బాగా పట్టేట్టుగా వచ్చేసి కలిపేసుకుంటాను. కలిపేసుకున్న తర్వాత ఇవి వచ్చేసి ఒక సీనియా, అంటే ఇది ఒక డేక్సా, ఇక్కడ అరబీలో వచ్చేసి సీనియా అంటారు. ఈ సీనియాలో అయితే కన్నా వరుసగా పేర్చుకుంటాను. నేను నా అందాజు ప్రకారం అయితే ఒక్కదానికి సరిపోతా అనుకున్నాను, కానీ ఒకదానికి సరిపోలేదు, 2 కావాల్సింది వచ్చింది. అందుకు 2 దాంట్లోకి పెట్టేసినాను. ఏమంటే ఒక దాంట్లో అయితే కానీ ఈజీగా పని అయిపోతుంది, 2 దాంట్లో అంటే కానీ 2 సార్లు ఓవెన్లో పెట్టి కాల్చాలా, అందుకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చపాతీ లేకైనా, రోటీ లేకైనా, అన్నం లేకైనా, దేంట్లోకైనా కానీ అట్లా ఆ విధంగా బెరిచినాం కదా. నేను దాంట్లో నీళ్ళు ఎలాంటిది ఏమి వేయను. తర్వాత వచ్చేసి పైన అల్యూమినియం పేపర్ చుట్టేసి ఓవెన్లో తీసుకొని పెడతాను. ఓవెన్లో ఒక 10-15 నిమిషాల సేపు అల్యూమినియం పేపర్ ఉన్నిచ్చేసి తర్వాత తీసేసి అట్లా ఆ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు మళ్ళీ ఒక 15 నిమిషాలు కాల్చుకోవాలి. చూశారు కదా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి దయచేసి. నేను ఈ మధ్య పెట్టి ప్రతి ఒక్క వీడియోకి అయితే కన్నా సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.